హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు నిన్నటి నుంచి మళ్ళీ జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయండి. సో అప్పటి వరకు గ్రీన్ ఛానల్లో ఉన్న బిల్లులన్నీ కూడా కదలిక రావడం వల్ల ఆర్బీఐ ఈక్విబేర్ స్టేజ్కి చేరుకున్నాయి. ఈక్విబేర్ స్టేజ్లో ఉన్న బిల్లులన్నీ కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, సో ఆ విధంగా బిల్లులో భారీ కదలిక అయితే ఏర్పడింది. ఏర్పడి నిన్న మధ్యాహ్నం నుంచి కూడా జీతాలు మరియు పెన్షన్ బిల్లులు అయితే జమ అవుతూనే ఉన్నాయి. సో మరి పూర్తి స్థాయిలో జమ అయ్యాయా లేవా అనేది మనకు ఇంకా తెలియాల్సి ఉందండి. సో ఆల్మోస్ట్ నిన్ననే పూర్తి స్థాయిలో జమ అవుతాయని అయితే చెప్పారు. కానీ ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా లేదంటే సో కొన్ని అయితే రిమైనింగ్ బిల్స్ ఏమైనా ఉంటే అవి ఈరోజు జమ అవుతాయనేది తాజా సమాచారం ఫ్రెండ్స్. సో మీలో ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.